హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomis kitchen. ఈరోజు మనం కాకరకాయ ఫ్రై ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి 2-3 వీడియోలు చూసి, 3 వీడియోలు చూశాక ఇక నా వల్ల కాదనేసి ఇంకా మన ఓన్ రెసిపీనే ట్రై చేస్తామన్నమాట. ముందుగా కాకరకాయలు కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక కాకరకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. అంటే కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కాకరకాయ ఉల్లికారంకి అయితే రింగ్స్ లాగా కట్ చేసుకోవాలి, క్యూబ్స్ లాగా. నేనైతే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను కాబట్టి కాకరకాయలని మొత్తం అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మధ్య మధ్యలో మా పిల్లలు ఒకసారి వచ్చి ఒక్కొక్కసారి మమ్మీ నేను చేస్తా, మమ్మీ నేను చేస్తా కాకరకాయలోకి చపాతి నన్ను పిలువు అని మధ్యలో డిస్టర్బ్ చేస్తారు వచ్చి. ఇప్పుడు కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత అన్నీ ఒక బౌల్లో వేసుకొని, బౌల్లో వేసుకున్న తర్వాత కాకరకాయలోకి సరిపడినంత సాల్ట్, కొంచెం ఎక్కువ వేసుకోవాలి సాల్ట్. సాల్ట్ అంతా ముక్కలు బట్టి ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది, కాకరకాయలో ఉన్న చేదంతా. కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కాకరకాయలను బాగా కలిపి పెట్టాలి. ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుంటే అందులోని చేదంతా బయటకు వచ్చేస్తుంది. ఒక 20 నిమిషాల తర్వాత మొత్తం కాకరకాయలోనంతా చేదంతా పిండుకోవాలి. మొత్తం కాకరకాయ పసరంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కాకరకాయలని స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి ఎంత వచ్చిందో, అదంతా చేదు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని, స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఫ్రై కదా. కాకరకాయలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలి కాకరకాయ చేసుకున్నప్పుడు. అందుకే నేను కాకరకాయ తెచ్చినప్పుడల్లా స్కిప్ చేస్తుంటాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు వేసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఆనియన్స్ కొంచెం బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు Bhoomis kitchen చూడండి ఒకసారి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నచ్చినట్లయితే please share and comment, subscribe చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్లోకి సాల్ట్ కూడా వేసి కొద్దిసేపు కలపాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. ఆనియన్ పూర్తిగా ఫ్రై అవ్వనవసరం లేదు. ఇప్పుడు కాకరకాయలు వేస్తాం కదా, కాకరకాయలతో పాటు ఆనియన్ కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొంచెం టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు కాకరకాయలని కూడా స్క్వీజ్ చేసుకున్న కాకరకాయలని కూడా పోపులో వేసి బాగా కలపాలన్నమాట. కలిపి ఇంకా ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది కాకరకాయ ఫ్రై అవ్వడానికి. సుమారుగా ఒక 20 నిమిషాల పాటు పడుతుంది. స్టవ్ దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. మర్చిపోయినామనుకో ఇంకా మాడిపోతూ ఉంటుంది అనమాట. కాకరకాయ బ్లాక్ కలర్ లేక వస్తుంది. ఇంకా ఇప్పుడు కాకరకాయలను ఆయిల్లో నూనెలో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఉంచాలన్నమాట. స్టార్టింగ్లో కొద్దిసేపు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత డ్రై అవ్వాలనుకుంటే మూత తీసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. సిమ్లో పెట్టండి, లేకుంటే మాడిపోతుంది అనమాట. మాడిపోయే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అక్కడికి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది, అడుగు పట్టేసింది అనమాట. కాకరకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కాకరకాయ ఫ్రై చేసుకునేటప్పుడు పేషెన్స్ అవసరం అనమాట. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాకరకాయ. మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి.
నాకు ఇష్టం.
మళ్ళీ కొద్దిసేపు తర్వాత మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు అందులోకి మసాలా కోసము కొంచెం గార్లిక్, ఎండు కొబ్బరి, అదే వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, కొంచెం మిర్చి పౌడరు, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ కాకరకాయలు వేసాను కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి సాల్ట్. ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ మసాలా అంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే కాకరకాయలు కొంచెం ఫ్రై అవ్వడానికి వచ్చాయి అన్నమాట. కాకరకాయలు బాగా రోస్ట్ అయితే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది. చూడండి కాకరకాయలు ఇవి హైబ్రిడ్ అనమాట. బాగా అంటే కొంచెం లావుగా ఉన్నాయన్నమాట, స్మూత్గా ఉన్నాయి కాకరకాయలు. ఎంతసేపుకు ఫ్రై అవ్వట్లేదు, కానీ మనము ఓపిక నశించకుండా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిపాయ, కొబ్బరి, కారం వేసి అందులో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకొని కాకరకాయ తినాలంటే, రుచిగా తినాలంటే కొంచెం ఓపికగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వెల్లుల్లి కారం కాకరకాయ ముక్కలకి బాగా పట్టేటట్లు కలుపుతూనే ఉండాలన్నమాట. కొంచెం ముక్కలు కొంచెం ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా ఒక 5 మినిట్స్ పడుతుంది. అంతలోపు మేము పిండి చపాతీకి అందులో కాంబినేషన్గా చపాతీకి పిండి కలిపి పెట్టుకుంటున్నాము. కాకరకాయ కొంచెం దగ్గరికి అయినాక కొంచెం బెల్లం ముక్క వేసుకుంటున్నాం. అది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోకుండా చేసుకోవచ్చు, స్కిప్ చేసుకోవచ్చు. మా పిల్లలు కొంచెం కాకరకాయ తింటారో తినరో అన్న డౌట్తో నేనైతే కొంచెం బెల్లం యాడ్ చేశాను. బెల్లం యాడ్ చేస్తే కాకరకాయ టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు చపాతీ చేసేసుకున్నాము. చపాతీ పెంక పెట్టుకొని చపాతీలు చేసేసుకున్నాము. మా పిల్లలు అయితేనా నేను చేస్తా మమ్మీ, నేను చేస్తా మమ్మీ అని ఇద్దరు కొట్టుకుంటున్నారు. చపాతీలు చేసినప్పుడల్లా నాకు ఇది ఒక టాస్క్ అనమాట.
వస్తారు ఇద్దరు, స్టూల్ తీసుకొని నేను చేస్తాను, నేను కాలుస్తాను. మా అబ్బాయి ఫస్ట్ వస్తాడు, తర్వాత మా భూమి కూడా వచ్చేస్తుంది అనమాట. Bhoomis kitchen అని పెట్టినందుకు మా పేరు పెట్టినాను కాబట్టి ఆమెనే వస్తుంది. చెప్పు, please subscribe చేసుకోండి మా ఛానల్, సపోర్ట్ చేయండి మా మమ్మీకి.
మా మమ్మీకి సపోర్ట్ చేయాలి.
కాకరకాయ ఫ్రై చపాతీ కాంబినేషన్ చాలా బాగుంది. మా బాబు కూడా తిన్నాడనమాట ఈరోజు కాకరకాయ ఫ్రై చపాతీ. మా పాప అయితే ఏ కూరలు తినదనమాట ఎప్పుడు. Bye friends.